ఈ రూట్ని చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. చుట్టూ చెట్ల అమిగోస్. మాన్సూన్లో మహారాష్ట్రలో మనకి కొండలు ఇంతే బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఎక్కువ రెయిన్ఫాల్ అమిగోస్. మహారాష్ట్ర మన దేశంలోనే వన్ ఆఫ్ the wettest ప్లేసెస్లో ఒకటి. మనం ప్రెజెంట్ ఒక బాబాజీ ఆశ్రమం దగ్గరికి అయితే వచ్చాము. అడగదాం లోపల పర్మిషన్ ఉందో లేదో రికార్డింగ్కి. बाबा जी, वो तालाब के बारे में थोड़ा बता दीजिए ना हमको।
वो तालाब हनुमान जी का पैर है। जब सूर्य को पकड़ने के लिए छलांग लगाए थे हनुमान जी ने, उस समय उनका रौद्र रूप बहुत विराट रूप होता है।
हम्म। हाँ। हाँ।
तो एक पैर धरती पे पड़ा था और एक घुटने पे ये पहाड़ी के ऊपर दिखता है।
हाँ। हाँ।
तो जो पैर का निशान है उसमें पानी गंगा माता स्वयं दर्शन को आई, कभी वो सूखता नहीं और वो कोई नहीं बनाया नहीं, उसको ऊपर से पहाड़ से देखने से पैर दिखता है।
हम्म। ठीक है।
ओम नमो नारायण।
ఓం నమో నారాయణ మహారాజ్. ఇది ఒక అఖాడా అమిగోస్. ఈ అఖాడాలోనే ఒక దత్త మందిరం అయితే ఉంది. అలానే ఈ మందిరంలో ఒక కుటీరం అయితే ఉంది. ఆ కుటీరంలో ఒక బాబాజీ అయితే ఉంటున్నారు. ఆ బాబాజీ పేరే పర్వతగిరి మహారాజ్ అమిగోస్. చాలా చాలా పవర్ఫుల్ బాబా అమిగోస్. చాలా చాలా విషయాలైతే మనకైతే చెప్పారు ఇక్కడ. అవన్నీ మీకైతే దారిలో పోతా పోతా చెప్తాను. I mean ఈ అంజనేరి యొక్క ప్రాముఖ్యత, అలానే చాలా ప్రదేశాల యొక్క స్థల పురాణం కూడా చెప్పారు. జయ హనుమాన్. ఆ సాధువు ఆ పర్వతగిరి మహారాజ్ ఈ అడవిలో మూడు వేల అడుగుల ఎత్తులో అయితే ఒక్కరే అయితే నివసిస్తున్నారు. क्या రంజిత్ బాబు, बाबा अकेले रहता ना इधर?
अकेला रहते।
देखो कितना ऊंचा है, बहुत होती ना।
इतने हो हाँ, खाली जानवर जानवर और बाबा।
हाँ हाँ।